అయోధ్య రామ మందిరం బాలరాముని ప్రతిష్ట మొదటి వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని జై సరస్వతి ఎడ్యుకేషనల్ అండ్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నగరానికి చెందిన భక్తులు చెన్నై పెరంబూరులోని శివ విష్ణు ఆలయం నుంచి చెన్నై టీ నగర్లోని తిరుమల తిరుపతి దేవస్థానం వరకు పాదయాత్రను వైభవంగా నిర్వహించారు. ఈ పాదయాత్రను భక్తవత్సల గురుస్వామి ఘనంగా ప్రారంభించారు. ట్రస్ట్ నిర్వాహకులు విద్యారంభ జ్ఞాన సరస్వతి, ఆలయం ధర్మకర్త పివి కృష్ణారావు నేతృత్వంలో ఆదివారం ఉదయం 6 గంటలకు శివ విష్ణు ఆలయంలో సీతారాములకు, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వార్లకు విశేష పూజలను నిర్వహించారు. అనంతరం అక్కడి నుంచి దాదాపు 100 మంది భక్తులు పాదయాత్రగా చెన్నై టీ నగర్లోని టీటీడీ ఆలయానికి చేరుకున్నారు. పాదయాత్ర పొడవునా భక్తులు రామనామ కీర్తనలను ఆలపిస్తూ ముందుకు సాగారు. ముందుగా టీ నగర్ జిఎన్ శెట్టి రోడ్డులో వెలసియున్న శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయానికి చేరుకుని ఆలయంలో కీర్తనలు ఆలపించి అమ్మవారిని దర్శించుకున్నారు. అక్కడ టీ నగర్ వెంకటనారాయణ రోడ్డులోని తిరుమల తిరుపతి దేవస్థానంకు భక్తులు పాదయాత్రగా చేరుకున్నారు. ఆలయం వద్ద టీటీడీ చెన్నై ఏఈఓ పార్థసారథి, పాలక మండలి మాజీ సభ్యులు పివి కృష్ణారావు, మోహన్ రావు, మాజీ అధ్యక్షులు ఆనంద్ కుమార్ రెడ్డి పాదయాత్ర భక్తులకు ఘన స్వాగతం పలికారు. ఆలయంలోని శ్రవణ్ హాలు వేదికగా పాదయాత్ర భక్తులు కీర్తనలను శ్రావ్యంగా ఆలపించి ఆధ్యాత్మిక శోభను తెచ్చారు. ఈ సందర్భంగా పాలక మండలి మాజీ సభ్యులు పాదయాత్ర భక్తులను ఘనంగా సత్కరించారు. ట్రస్ట్ తరఫున సర్టిఫికేట్ బహుకరించారు. అనంతరం పాదయాత్ర భక్తులకు స్వామివారి దర్శన భాగ్యం కల్పించి తీర్థప్రసాదాలను అందించారు. అలాగే అన్నదానం కూడా చేపట్టారు. ఈ పాదయాత్రలో జై సరస్వతి ఎడ్యుకేషనల్ అండ్ చారిటబుల్ ట్రస్ట్ ట్రస్టీలు, భాష్యకారులు కుబేంద్రన్, తేజ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పివి కృష్ణారావు మాట్లాడుతూ దశాబ్దాల త్యాగం, తపస్సు, పోరాటం తర్వాత బాలరాముని ఆలయం నిర్మించుకున్నామని అన్నారు. హిందువులకు అయోధ్య రామమందిరం ఘన వారసత్వంగా నిలుస్తోందని అన్నారు. అయోధ్య రామమందిరం ప్రతిష్ట సందర్భంగా గత ఏడాది కూడా పాదయాత్ర చేపట్టామని, ఇది రెండవ సంవత్సరం పాదయాత్ర అని తెలిపారు. ఇలాగే ప్రతి ఏడాది నిర్వహించే అయోధ్య రామమందిరం వార్షికోత్సవం సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులు పాదయాత్రలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. సంగీత గురువు రాజేశ్వరి గోపీనాథ్ నేతృత్వంలో తెలుగు తరణి మ్యూజిక్ బృందం సభ్యులు మణిమాలారావు, వసంత, మాలతి, శిరీషులు రామనామ కీర్తనలు ఆలపించగా ఇంకా నాగరత్నం, శ్రీధర్లు భజన పాటలతో వీణులు విందు చేశారు.
జై శ్రీరామ్. మేము జై సరస్వతి ఎడ్యుకేషనల్ అండ్ చారిటబుల్ ట్రస్ట్ ధర్మకర్తగా మాట్లాడుతున్నాము. ఇవాళ పెరంబూరు నుంచి శివ విష్ణు టెంపుల్ నుంచి టీ నగర్ టీటీడీ కోవెలకి దాదాపు 100 మంది లోపు నడిచి వచ్చి ఉన్నాము. ఇవాళ రామ జన్మభూమి అనేది హైందువులకి ఒక గర్వకారణము. ఈ సనాతన ధర్మ ప్రకారంగా అన్నీ నిర్వహిస్తూ హిందూ సాంప్రదాయ ప్రకారంగా అందరూ రామకీర్తనలు, శ్రీ వెంకటేశ్వర స్వామి భజనలు చేసుకుంటూ ఒక గుడి సందర్శించుకుంటూ ఇక్కడికి వచ్చాము. ఫస్ట్ పద్మావతి అమ్మవారి గుడికి సందర్శన అయింది. తర్వాత వెంకటేశ్వర స్వామి గుడి ఇక్కడికి వచ్చున్నాము. పోయిన సంవత్సరం 22వ తారీఖు వచ్చున్నాము. ఈ సంవత్సరం కూడా ఇవాళ వచ్చున్నాము. సో ప్రతి సంవత్సరం రామ జన్మభూమి యానివర్సరీ సందర్భంగా రావాలని కోరుకుంటున్నాము. అందరూ జాయిన్ అవ్వాల్సిందే కోరుకుంటున్నాము. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇవాళ చాలా ఆనందంగా ఉంది. ఇంతమందితో ఇలాగ వచ్చి పాటలు పాడుకుంటూ అసలు అలసట అనేది తెలియకుండా ఇన్ని కిలోమీటర్లు మేము నడిచామంటే అది చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆ దేవుడు ధ్యానం చేసుకుంటూ వచ్చినందువల్ల మాకు ఏమీ తెలియలేదు అసలు. ఇలాగే అందరూ వచ్చి మన సనాతన ధర్మాన్ని కాపాడాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
శ్రీరామ్. ఈరోజు చాలా పర్వదినం. రాముల వారిని ప్రతిష్ఠించిన రోజు సందర్భంగా మేమందరం పెరంబూర్ నుంచి పాదయాత్ర మొదలుపెట్టాము. మొదలుపెట్టి అసలు స్టార్టింగ్లో అంత వర్షం ఉంది. ఆ వర్షాన్ని కూడా ఎదురు చూడకుండా తడిచి అందరూ కూడా భక్తితో, భక్తి పారవస్యంతో అందరూ భజనలు చేస్తూ ఏది లెక్క చేయకుండా ఆ ట్రాఫిక్లో అలా నడుస్తూ పొద్దున 6 గంటలకి మొదలుపెట్టి మళ్ళీ పద్మావతి అమ్మవారి గుడి దగ్గర అక్కడ కూడా మాకు అమ్మవారి ముందే పాడడానికి భాగ్యం కలిగించారనమాట. అక్కడ మేము పాడాము. వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చాం, టీటీడీ వెంకటేశ్వర స్వామి గుడికి. అక్కడ మాకు స్టేజ్ మాకు అరేంజ్మెంట్ చేసి సరస్వతి అమ్మవారి ట్రస్ట్, టెంపుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మేము అక్కడ పాటలు పాడి స్టేజ్ మీద మా కార్యక్రమం అంతా ముగించిన తర్వాత దర్శనం అయ్యాక మాకు అన్నదాన కార్యక్రమం అన్నీ మాకు చేసి ఇచ్చి ఈ కార్యక్రమానికి పాదయాత్రకి వచ్చి మాకు అందరికీ సర్టిఫికెట్ ఇచ్చారు. ఇచ్చి కృష్ణారావు గారు అన్నదాన కార్యక్రమం మాకందరికీ చాలా బాగా అంత చక్కటి భోజనాన్ని ఇచ్చి చాలా ఇదిగా చేశారనమాట. దానికి మేము వారికి నిజంగా నమస్కారం చెయ్యాలన్నమాట. పోయిన సంవత్సరం కూడా మేము ఇలాగే నడిచి వచ్చాము, చాలా జయప్రదంగా జరిగింది. ఈ సంవత్సరం కూడా అలాగే వచ్చాం. ఇలాగ ప్రతి సంవత్సరం మా వల్ల అవుతుంది, చేయగలుగుతామని మేము ఆశిస్తున్నాం, కోరుకుంటున్నాం స్వామివారిని.
జై శ్రీరామ్. அயோத்தியாவில் ஸ்ரீராமர் பிரதிஷ்டை பண்ண தினம் இன்னைக்கு. அதனால நாங்கள் இன்றைக்கி ஃபுல்லாக பாத யாத்திரை, பஜனை எல்லாம் பண்ணி பாத யாத்திரையாக இங்கே டிடிடிக்கு வந்திருக்கோம். இங்கே வந்து பாட்டு ப்ரோக்ராம் எல்லாம் பண்ணியாச்சு, நல்லபடியாக சாப்பிட்டாச்சு. கிருஷ்ணா சாருக்கு ரொம்ப ரொம்ப thanks. ரொம்ப சந்தோஷம்.
అయోధ్య రాముల వారి జన్మదినోత్సవం సందర్భంగా మేమందరూ కృష్ణారావు గారు పాదయాత్ర పెరంబూరు నుంచి పద్మావతి దేవస్థానానికి నడిచి భజనలు చేసుకొని వస్తుంది. మళ్ళా టీటీడీ దేవస్థానానికి వస్తుంది. ఇక్కడంతా అంతా బాగా స్టేజ్లో పాటలు పాడుతుంది. దేవుని దర్శనం బాగా అయ్యింది. లడ్డూలు ఇచ్చినారు, ప్రసాదం ఇచ్చినారు, అంతా బాగా చేసినారు. మాకు ఏడాది పోయిన ఏడాది కూడా వచ్చినాము, ఈ తూరిను నడిచి వచ్చినాము. అది అమ్మవారే వెంకటేశ్వర స్వామి మాకు దావ చేసి పిలిపించినారు. ఎంత వాన ఉండింది రాత్రి తెల్లవారంతాను. మేము వచ్చే టైంకు మేము దాంట్లోనే రావాలా అనుకుంటే అయితే అంత లోపల మాకు సహాయం చేసేసినాడు వెంకటేశ్వర పెరుమాళ్ళు. ఈ మాదిరిగా చేసిన దానికి మేము పాదయాత్ర వచ్చిన దానికి మాకు చాలా సంతోషంగా ఉంది. సర్టిఫికేట్స్ ఇచ్చినారు. ఇదే మాదిరి ఎప్పుడూ జరగాలని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్. ఇవాళ ఇంత కార్యక్రమం చక్కగా జరిగిన దానికి ముఖ్య కారణము టీటీడీ పాలక మండలి, అందులో జేటీఓ గారు, పివిఆర్ కృష్ణారావు గారు, మోహన్ రావు గారు, అందరు సభ్యులు ముందుకు వచ్చి వాళ్ళు ముందు నడిపిస్తున్నారు. ప్రతి సంవత్సరం ఈ విధంగా రావాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా, మమ గోవింద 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 గోవింద.
గజముఖ గణపతి దేవ విఘ్న వినాయక పాద నమస్తే, విఘ్న వినాయక పాద నమస్తే. ఆదిశేష. అనంత.